గుంటూరు జిల్లా ప్రజలకు ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. మహాగణపతి దయతో ప్రజలందరికీ విఘ్నాలు తొలగి సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుని ఆశీస్సులతో వరద బీభత్సం నుంచి రాష్ట్రం త్వరగా కోలుకోవాలని అభిలాషించారు. వినాయక చవితి పురస్కరించుకుని గుంటూరు నల్లచెరువు విఘ్నేశ్వర యూత్ వారి ఆధ్వర్యంలో 19వ గణపతి మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్వామివారిని ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం దర్శించుకున్నారు. ప్రతి సంవత్సరం విఘ్నేశ్వర యూత్ వారి ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని వివరించారు. ఈ కార్యక్రమంలో రాళ్లబండి రామరాజు, తురక శ్రీనుబాబు, తురక రమేష్, కోటి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ప్రతి ఏటా ఇలానే మరి గుంటూరు నగరంలో కూడా వినాయక పండుగ సందర్భంగా మరి అందరూ కూడా చాలా సుఖశాంతులతో ఉండే విధంగా భగవంతుని ప్రార్థిస్తూ, పోయిన సంవత్సరం ఏ విధంగా అయితే చాలా హ్యాపీగా జరుపుకున్నారు, మరి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి ఇక్కడున్న గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఎట్లాంటి ప్రజలకి ఇబ్బంది లేకుండా మరి మతపరంగా అన్ని మతాలు కలిసేసేసి మరి ఈ పండుగని ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. సుమారుగా 11 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల్లో మరి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు ఉండేసేసి.